Hi friends, welcome to my channel. ఈరోజు రాఖీ పండగ సందర్భంగా మా సిస్టర్, మా సోదరి, మా చెల్లెలి ఇంటికి రాఖీ కట్టించుకోవడానికి వస్తే ఆవిడ చిన్నుండలు చేస్తుందండి. చిన్న చిన్నుండలు ఆగాగు అది వీడియో చేద్దాం సరదాగానే. ఆ ప్రాసెస్ అంతా, చిన్నుండల ప్రాసెస్ అంతా ఎలా చేస్తారో ఏమిటో, దానికి మనకి ఏమేమి కావాలో అన్నీ కూడా అది వీడియో చేశానండి. అది మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో పెట్టండి. యాజ్ యూజువల్గా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. ఇప్పుడు మనం ఆ సున్నుండలు ఎలా చేస్తున్నారో ఏంటో ఆ ప్రాసెస్ అంతా చూద్దామండి. ఓకే ఫ్రెండ్స్,
ఈ ప్రాసెస్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రాసెస్ మొదలు పెడదాం. ముందుగా అర కేజీ మినపగుళ్ళు అండి, అర కేజీ బెల్లం, 100 గ్రాములు ఏపుడు శనగపప్పు, అదే గులపప్పు అంటారు కదండి అదండి. మనకి సరిపడా నెయ్యి అండి చుట్టుకోవడానికి. ఈ చిన్నుండలకి ఎలా చేసుకుంటాం, ఈ ఫ్రై చేసుకోవాలండి మినపగుళ్ళు ఎలా చేసుకుంటాం ఏదన్నది వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా బాండి పెట్టుకుందామండి. గ్యాస్ వెలిగించుకుందాం. అన్నీ ఒకసారి వేసుకోకూడదండి, కొంచెం కొంచెం వేసుకుని అన్నీ ఒకసారి వేసుకోకూడదండి, కొంచెం కొంచెం వేపుకోవాలి. ఇవి మాడిపోతాయి. ఈ కొంచెం ఐలో పెట్టుకోకూడదు, కొద్దిగా మంట తగ్గించి వేపుకుంటూ ఉండాలండి, తిప్పుతూ ఉండాలి వీటిని గరిటతోటి.
సరే అండి, సిమ్లో పెట్టుకోవాలండి, అదే మీడియం సైజులో పెట్టుకుని మంట ఫ్రై చేసుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలర్ రావాలండి, అవి వచ్చేంత వరకు ఫ్రై. మళ్ళీ ఫ్రై చేసిన తర్వాత చూపిస్తాను.
ఇదిగోండి, ఈ రంగు వచ్చి ఇలా వేపుకోవాలండి ఇవి. ఇప్పుడు ఈ చల్లారాక ఇవి కూడా ఈ ఎప్పుడు శనగపప్పు కూడా దీంట్లో వేసేసుకుని కలుపుకుని బాగాను మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బాగా మెత్తగా ఈ బెల్లం ఇలాగా చిన్న చిన్న ముక్కలు కొట్టుకునండి, అప్పుడు మిక్సీ పట్టుకోవాలి దీన్ని కూడాను. ఇది ఏర్పాటుగా పట్టుకోవాలి, అందులో కలపకూడదు. ఇది కొద్ది కొద్దిగా వేసుకుని మిక్సీలోను మిక్సీ పట్టుకోవాలండి, మెత్తగా పట్టుకోవాలి ఇది.
ఇదిగోండి, ఇది ఇలాగా మెత్తగా బాగా కాటికిలాగా ఆడేసుకోకూడదండి, కొంచెం కొద్దిగా ఇలాగ ఆడుకోవాలి. మళ్ళీ చూపిస్తాను.
అదే కదండి, ఇది మినపగుళ్ళును పుట్నాల పప్పు, అదే వేపుడు శనగపప్పునండి పొడి చేసుకున్నాం కదండి. మరీ మెత్త మరీ పౌడర్లా చేసుకోకూడదండి, గొంతుకు పట్టేద్ది. అందుచేత కొంచెం బరక బరకగా ఉండాలి చేసుకున్నాం. అదే విధంగా బెల్లం కొంచెం ముక్కలు కొట్టి మిక్సీ పట్టుకున్నదేనండి. అది ఇది కలిపి ఇప్పుడు మిక్స్ చేయాలండి. మిక్స్ చేసుకుని మళ్ళా మిక్సీ పట్టాలండి. ఇది వరకంటే మా అమ్మమ్మ కాలంలో అవుతాయండి, పొట్టుతో ఉన్న మినపగుళ్ళు మినుములు అనేసి తీసుకునేవారండి నల్లయ్యి. అవి తీసుకుని చాలా పెద్ద ప్రాసెస్ అండి. అవి పొట్టు గట్ట తీసి గట్ట చాలా ఉండేదండి. ఇప్పుడు అంతా రెడీమేడ్ కదండి ఇదంతాను. ఈ రెడీమేడ్ ఈ మామూలుగా మినపగుళ్ళు తీసుకున్నాం. అప్పుడైతే దాన్ని నల్ల మినపగుళ్ళు అవుతానండి పీట మీద ఎట్టి బెల్లం కలిపాక పొడి పీట మీద ఎట్టి గట్ట నలిపి గట్ట ఏంటేంటో చేసేవారండి అప్పుడు. ఇప్పుడు అంతా ఈజీ కదండి ప్రతిదీని. ఇప్పుడండి ఆ బెల్లం పొడుమునండి, అది చేసుకున్న పొడుము మినుములు అవి చేసుకున్న పొడువు కలిపి మిక్సీ మళ్ళీ పట్టాలండి. రెండోసారి పడుతున్నామండి. అదిగోండి ఎలా పట్టుకోవాలండి, మరీ పౌడర్ కాకుండా మరీ మురుంగా కాకోకుండా పట్టుకోవాలండి. అది నెయ్యినండి, కాసి పెట్టుకున్న నెయ్యిని ఆ పొడిలో వేసుకుంటున్నామండి. వేసుకుని కలుపుకోవాలండి. వండ అయ్యేంత వరకు వేసుకోవాలి నెయ్యి. అది నెయ్యి వేసుకున్నాం కదండి పొడిలోను, వేసుకుని ఇదే విధంగా మనకి నచ్చిన సైజులో, పెద్దవే బాగా పెద్దవే కాకుండా చిన్నవే కాకుండా మీడియం సైజులో మనకు నచ్చిన సైజులో ఇలాగా చుట్టుకోవడం అండి, నొక్కుకోవడం ఇలాగ ఇలాగా నొక్కుకోవడం.
ఇదే విధంగా కొన్ని చుట్టుకున్న తర్వాత చూపిస్తానండి.
ఇదండి సున్నుండలు చేసే ప్రాసెస్ అంతాను. నేను రాఖీ కడతాకు వస్తే మా చెల్లెల ఇంట్లో సున్నుండలు చేసుకోవడంతో నేను మీకు ఈ వీడియో చేయటం జరిగింది. ఈ ప్రాసెస్ అంతా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మా thank you so much. చూడండి, ఆంధ్ర స్పెషల్ మనం ఎంతో ఇష్టపడే సున్నుండల తయారీ ఈ రకంగా మా చెల్లెలు చేసింది. Thank you, thanks you so much.